నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. AP మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఇంట్రెస్టింగ్ కామెంట్స్తో పాటు విమర్శించే స్థాయిలో కొన్ని కామెంట్స్ కూడా చేశారు. ఈ కూటమి ప్రభుత్వం చాలా అంటే చాలా తప్పులు చేసిందని, సూపర్ 6 గ్యారంటీలను ఎక్కొట్టిందని, తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిందని, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ప్రభుత్వం వచ్చిందని ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు డిప్యూటీ మాజీ సీఎం నారాయణ స్వామి. వాసుదేవరెడ్డి దగ్గర నేను బానిసలాగా బతకవలసిన అవసరం నాకు లేదు, నేనంటే ఏంటో నా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, 40 ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ జీవితం నాకుంది, సో ఎక్కడ తలవంచాల్సిన అవసరం లేదని ఈరోజు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఎంతో అంటే ఎంతో చేశారు, ఇచ్చిన హామీల కన్నా డబల్ చేశారని మళ్ళీ వీళ్ళ భజన అంటూ వీళ్ళు మొదలెట్టుకుని వచ్చారు. అసలు రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయని, వాటిని నిరోధించవలసిన ప్రభుత్వం గాలి కొదిలేసి అపహాస్యం చేస్తుందని ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. ఎవరు చేస్తున్నారండి? మీ వైసీపీ వాళ్ళే చేస్తున్నారు. టీడీపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, కాంగ్రెస్ వాళ్ళైనా ఎవరైనా చేశారా? మీరే వస్తారు, మీరే కొట్టుకుంటారు, మా మీద కొట్టేశారు, చంపేశారా అని అంటున్నారు వీళ్ళు. ఇంకా ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళతో ఇప్పుడు నాకు వీళ్ళ గురించి విమర్శించకూడదు అనుకుంటున్నాను, బట్ మాట్లాడవలసి వస్తుంది. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు? నారా లోకేష్ ఇప్పుడు రెడ్ బుక్ అంశం తెర మీద తీసుకొచ్చాడు ఆయన. ఎవరో నారా లోకేష్. అసలు రెడ్ బుక్ ఇంకా వీళ్ళు ఓపెన్ చేయలేదంటే వీళ్ళు రెడ్ బుక్ అంటే ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు? గతంలో వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టారో, ప్రజలకు ఇబ్బంది కలిగించారో, వీళ్ళ మీద ఎవరు దాడులు చేశారో, అక్రమ కేసులు పెట్టారో, భయభ్రాంతులకు గురి చేశారో వీళ్ళందరూ నేను బుక్ లో నోట్ చేసుకుంటానే అప్పుడు నారా లోకేష్ తెలిపారు. బట్ ఆయన లైట్ తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఇప్పుడు వీళ్ళు ఏమని వస్తున్నారు? రెడ్ బుక్ తెచ్చేసారు, మమ్మల్ని అందరిని చంపేస్తున్నారు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, ఇది ఎంతవరకు సమంజసం? ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన విద్యా వైద్యంలో మంచి సంస్కరణలు తీసుకొచ్చారు కదా, ఈ కూటమి ప్రభుత్వం ఉన్న వీళ్ళిద్దరూ ఆ వాటి జోలికి వెళ్ళదని ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. ఈ ప్రభుత్వం అండి ప్రజాప్రభుత్వం, మంచి ఏంటి చెడు ఏంటారు. ఒకవేళ కనుక మీరు అన్నట్టు వీళ్ళు ఇవి చేస్తే వీళ్ళ ప్రభుత్వం మధ్యలో కూలిపోయే ఛాన్స్ కూడా ఉంది, అది కూడా చెప్తున్నాను. ఉన్నది ఉన్నట్టు, ఉండదు కనికట్టినట్టు మాట్లాడుకుందాం మనం. వీళ్ళు కనుక మీరు అన్నట్టు వీళ్ళు చేస్తే వీళ్ళ ప్రభుత్వం మధ్యలోనే కూలిపోతుంది. మీరు ఎందుకు గగ్గోలు పెట్టేస్తున్నారు నాకు అర్థం కాదు. మీ హయాంలో ఎంతమందిని ఇబ్బందులు పెట్టారో మీకు ఒకసారి గుండె మీద చేసుకుని మీరే ఆలోచించుకొని, ఒక మాజీ డిప్యూటీ సీఎంగా వర్క్ చేస్తున్న మీరు ఒక ప్రెస్ ముందుకు వచ్చి ఇలాంటి కామెంట్స్ చేయడం కొంచెం నాకు ఆశ్చర్యం గురి చేస్తుంది. అసలు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు ఏంటని. వాళ్ళు ఇంకా రెడ్ బుక్ జోలికి వెళ్ళలేదు, వాళ్ళు మీ ఇంకా టార్గెటే చేయలేదు, మీరు ఇంత అప్పుడే భయపడిపోతున్నారు. పులివెందులో పులిలు సింహాలు అనుకున్నారు, మీరు ఇంత భయపడటం ఏంటి నాకు అర్థం కావట్లేదు. మీరు అసలు మీరు చేసిన ఆరోపణలే కొంత వింత విచిత్రంగా అనిపిస్తున్నాయి నాకు. సో ఇప్పుడు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి అవలంబించిన విద్యా వైద్యం రంగాల్లో సంస్కరణ జోలికి వెళ్ళొద్దు అంటాడు. ఆయన ఏం చేశాడు అబ్బా విద్యా వైద్యం మీద ఏం చేశాడు? ఆరోగ్యశ్రీకి ఇవ్వాల్సిన హెల్త్ మీద ఆరోగ్యశ్రీ కింద 3,000 కోట్లు ఎక్కొట్టారు. ఎడ్యుకేషన్కి బడ్జెట్ పెట్టలేదు.
ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారంటే మీకు కడుపు మండిపోతున్నా. మన వార్తల్లో చూసుకున్నాం కదా, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకుంటే మేము మొత్తం సర్వీస్ ఆపేస్తామని నెట్వర్క్ హాస్పిటల్స్ అన్ని చెప్పేసే మనకి. వాళ్ళు ఇప్పుడు ఆ దిశగా ఎలా చేయాలి ఎలా చేయాలి అని వీళ్ళు వెళ్తుంటే మీరు వాటి జోలికి వెళ్ళొద్దని చెప్తున్నారు. అంటే మీరు చేయమంటున్నారా, ఇండైరెక్ట్ గా చేయొద్దు అంటున్నారా? నాకు అర్థం కావట్లేదు. ప్రెస్ ముందరకు వచ్చినప్పుడు మాట్లాడే ముందర ఏంటో కింద ఉన్న వాళ్ళతో ఒకటి రాయించుకోండి, మాట్లాడండి. వీళ్ళు ఇంకా ఏం చేయలేదు, ఏం స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఎందుకు మీరు గగ్గోలు పెట్టేస్తున్నారు? మీరేంటో, మీ పనితీరేంటో, మీరు ఎలా పనిచేస్తారో జనానికి తెలుసు కాబట్టి 11 సీట్లు పరిమితం చేసి మిమ్మల్ని మూలన కూర్చోబెట్టారు. అసెంబ్లీకి రారు, మాట్లాడరు, బయట ప్రెస్ ముందర పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. అతని పేరు సుధాకర్ రావు అయితే మధుసూదన్ రావు అని అంటాడు ఆయన. స్టేట్మెంట్ ఇచ్చే ముందర ఒకసారి చూసి మాట్లాడండి. నేను చెప్తున్నా కదా, ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకు సేవ చేయకుండా ఇబ్బంది కలిగిస్తే మాత్రం ఏ ప్రభుత్వం ఎప్పటికైతే నిలబడదు. ఇప్పుడు ఈ చేసిన వ్యాఖ్యలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ఆంధ్ర రాష్ట్రంలో అయితే చాలా అంటే చాలా హాట్ టాపిక్ అయితే మారాయి. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.